హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు వీడియోలో గట్టి చెక్కలు చూపించబోతున్నానండి. చాలా క్రిస్పీగా ఉంటాయి. టీ టైంలో కనుక అవి తీసుకుంటే చాలా బాగుంటాయి, మంచి టేస్టీగా ఉంటాయి, కరకరలాడుతూ ఉంటాయి. హాట్ ఇష్టపడే వాళ్ళందరి కోసం ఇవి చాలా బాగుంటాయండి. ఇది ఎలా చేయాలో కూడా చూద్దాము. మా ఛానల్ కొత్తగా చూసారు సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ ఇవ్వండి. ఇలా చక్కగా తునిపోతూ ఉంటే వీడియోలోకి వెళ్ళిపోతాం చూడండి. దానికోసం ముందుగా నేను వరిపిండి తీసుకున్నాను. బియ్యం పిండి 2 కప్పులు బియ్యం పిండి అండి. చూడండి ఈ గిన్నెతో అనమాట. 2 కప్పులు బియ్యం పిండి తీసుకున్నాను. మీరు ఏ గిన్నె తీసుకోవచ్చు. దానికోసం ముందుగా నేను పప్పులు నానబెట్టానండి 3 గంటల ముందుగా. గుప్పుడు పెసరపప్పు, 1 టేబుల్ స్పూన్ పచ్చెనగపప్పు. ఇవి చక్కగా కడిగేసి నానబెట్టుకుని ఉంచుకోవాలి 3 గంటల పాటు. బాగా నానిపోవాలి. దానిలో కొంచెం మసాలా కోసం చూడండి 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేద్దాము. వేసుకుంటే బాగుంటుంది, తింటున్నప్పుడు చాలా టేస్ట్గా ఉంటుంది అన్నమాట జీలకర్ర వేసుకుంటే. కరివేపాకు సన్నగా తరిగిన కరివేపాకు గుప్పుడు, 2 పచ్చిమిరపకాయలు, చిన్న అల్లం ముక్క వేసుకోవాలి. దానిలో 2 వెల్లుల్లిపాయలు కూడా వేసుకోవాలి. ఇవి మిక్స్ జార్లోకి వేసుకుందాం అండి. మీ కారాన్ని బట్టి చూసి వేసుకోవచ్చు. మీ కారం కావాలనుకోండి ఇంకో 2 పచ్చిమిరపకాయలు వేసుకోవచ్చు. నేను కొంచెం తగ్గించేసాను. ఇలా చేసుకుంటే చాలా బాగుంటాయండి సాయంత్రం పూటలు తినడానికి చక్కగా. హాట్ ఇష్టంగా ఉంటా ఉంటుంది కదా చాలామందికి, అలాంటి వారు చక్కగా చేసి తినచ్చు. దీనిలో కొంచెం ఉప్పు వేసుకుని గ్రైండ్ చేసుకుందాము. చూడండి దీనిలో వెల్లుల్లిపాయలు వేయటం మర్చిపోయాను. 3 వెల్లుల్లిపాయ రెబ్బలు పెద్ద వేసాను. ఇవి కూడా వేసుకుని చక్కగా కచ్చపచ్చగా ఇలాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా చేయని వారు చేయండి, చాలా బాగుంటాయి అన్నమాట. చక్కగా కరకరలాడుతూ ఉంటే నోటికి చాలా టేస్ట్గా ఉంటాయి. ఈ బియ్య పిండిలోకి 2 గిన్నెల బియ్య పిండిలోకి నానబెట్టుకున్న పప్పులు వేసేసుకుందాము. పచ్చెనగపప్పు, పెసరపప్పు ఇవి మాత్రం బాగా నానాలండి. 3 గంటలు నానబెట్టుకుంటే బాగుంటాయి అన్నమాట. దానిలోకి మనం మిక్స్ చేసుకున్న పేస్టు, జీలకర్ర, చాలా సింపుల్గా చేసేసుకోవచ్చండి. కరివేపాకును సన్నగా కట్ చేసుకోండి. ఎక్కువ కష్టపడక్కర్లేదు. గట్టి చెక్కలు చేతితో చేసుకునే చెక్కలు కదా, కొంచెం టైం పడతాయి అనుకుంటారు. అలా కాకుండా చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. దీన్ని ఒకసారి కలుపుకుందాము. మన అల్లం పేస్ట్లో ఉప్పు వేసాం కదా, ఇప్పుడు ఏం వేయద్దు. దీనిలో కాచిన నూనె, వేడి నూనె 2 టేబుల్ స్పూన్లు పోస్తాను. మీ దగ్గర బటర్ ఉంటే వేసుకోండి, బటర్ లేకపోతే కాచిన నూనె పోసుకోండి, సరిపోయిద్ది. ఇలా పోసుకుంటే వేడి నూనె క్రిస్పీగా వస్తాయి అన్నమాట, లేకపోతే గట్టిగా ఉంటాయి. అలా కాకుండా కొంచెం కాచిన నూనె పోసుకున్నా బటర్ వేసుకున్నా బాగుంటాయి. ఒకసారి స్పూన్తో ఇలా కలుపుకుందాము. వేడి నూనె పోసాం కాబట్టి. తర్వాత చేత్తో కొంచెం నూనె అంతా బాగా కలిసేలాగా పిండిలో చక్క పిసుకుంటే కలిపేసుకోవాలి మొత్తం. ఒక నెల పాటు చక్కగా స్టోర్ చేసుకోవచ్చు. డబ్బాలు పెట్టుకున్నాం అనుకోండి ఇంకేం పాడవు, చక్కగా క్రిస్పీగానే ఉంటాయి అన్నమాట. చక్కగా వేపుకోవాలి, బాగా వేపుకుంటే చాలా బాగుంటాయి. కొంచెం ఉప్పు చూసుకుందామండి, ఉప్పు సరిపోయింది లేదో చూసుకుని ఇప్పుడు ఉప్పు వేసుకోవచ్చు. చాలా పోతే కొంచెం ఉప్పు వేస్తున్నాను చూడండి. ఉప్పు ఇప్పుడే చూసుకోవాలి, నీళ్ళు పోసిన ఉప్పు కలవదు, ముందే చూసుకోవాలి. చక్కగా ఉప్పు అంతా కలిసేలాగా శుభ్రం కలిపేసుకుందాం దీన్ని. దీనిలో కొంచెం కొంచెం నీళ్ళు పోసుకుంటా మన చపాతీ పిండి కన్నా కొంచెం మెత్తగా కలుపుకోవాలంతే.
చపాతీ పిండి కన్నా కొంచెం మెత్తగా, అంతకన్నా ఎక్కువ కలపద్దు, మరి జోరు చేయొద్దు. కలుపుకుంటే సరిపోయిద్ది అనమాట. నీళ్ళు చూసుకుంటూ పోసుకోవాలి కొంచెం కొంచెం, ఒకసారి పోయొద్దు. ఇలా కలుపుకోవాలి చూసారా, ఇలా కలుపుకుంటే సరిపోయిద్ది. అలా కలుపుకున్నాక చేతికి ఆయిల్ రాసుకుని నిమ్మకాయ సైజు, చిన్న నిమ్మకాయ అంతా ఉండ తీసుకుని చూడండి ఎలా చేస్తున్నాను. ఇలాగ పొడవుగా చేసుకోవాలన్నమాట. ఇలాగా ఇద్దరున్నారనుకోండి, ఇలాంటి చేసిన వంటలకి త్వరగా అయిపోయిద్ది. కొంచెం కలుపుకుంటే మనం ఒకళ్ళని చేసేసుకోవచ్చు చక్కగానే. ఇలా చేతి నూనె రాసుకుంటే అంటుకోకుండా ఉంటుంది. చక్కగా నూనె రాసుకుని ఒకే సైజులో చేసుకుంటే చాలా బాగుంటాయండి. ఇలా చేసుకుని పెట్టుకోవాలి చూడండి అన్నీ. ఇలా చేసి పెట్టుకుని మిగతా పిండి కొంచెం మూత పెట్టేసుకుందాము, ఆరిపోకుండా ఉంటుంది. లేకపోతే తడి క్లాత్ అన్న కప్పుకోండి. నేను క్లాత్ మీద చేస్తున్నాను చూడండి. ఇలాగా తీసుకుని ఇలా వేళ్ళతో, రెండు వేళ్ళతో ఇలా నొక్కుంటే అలా అచ్చులాగా పడుద్ది అనమాట. తడి క్లాత్ తీసుకున్నాను, మీ దగ్గర కవర్ ఏమన్నా కవర్ తీసుకోవచ్చు. కొంచెం వేళ్ళకి తడి చేసుకుని ఇలా నొక్కుకుంటే చక్క ఫ్రీగా మనకు వచ్చేస్తాయి. చేత్తో చేసామనుకోండి చాలా టైం పట్టుద్ది. చేత్తో చేసుకుంటా నూనెలో వేసామనుకోండి చాలా టైం పట్టుద్ది. అలా రాని వాళ్ళు ఇలా చేసుకుంటే చాలా ఈజీగా అయిపోద్ది. స్టవ్ మీద నూనె వేడి పెట్టాను చూడండి. ఇట్లా వేసిన తర్వాత అలా రావాలి. వేయంగానే లేసి వచ్చింది అనుకో నూనె బాగా కాగిపోయినట్టు. ఇలా వస్తే సరిపోద్ది అన్నమాట. నూనె కాగిన తర్వాత మంట మీడియంలో పెట్టుకుని మరి తగ్గించబాకండి, సరిపడా మంట పెట్టుకుని చక్కగా నిదానంగా వేపుకుంటే సరిపోయిద్ది. ఒకసారి హై పెట్టుకోండి మాడిపోతూ ఉంటాయి. మీడియంలో పెట్టుకుని చక్కగా నిదానంగా వేపుకోవాలి. వేసిన వెంటనే తిప్పకూడదండి. ఒక నిమిషం ఆగిన తర్వాత తిప్పుకున్నాం అనుకోండి, అప్పుడు విరిగిపోకుండా చక్కగా మనం ఎలా వేసామో అలాగే వస్తాయి అన్నమాట. చక్కగా ఉడుతాయి. ఇలా తిప్పుకుంటా రెండు పక్కల వేపుకోవాలి. చూడండి ఎర్రగా రావాలి. తెల్లగా ఉన్నాయి అనుకోండి అవి పచ్చి పచ్చిగా ఉంటాయి, బాగా అసలు చక్కగా మంచి కలర్ గోల్డ్ కలర్లో వచ్చేయాలన్నమాట. అలాగే వేపుకోవాలి. చూడండి ఎంత బాగున్నాయో. ఇలా ఎర్రగా ఎగాలి. ఎగితే అప్పుడు చాలా బాగుంటాయి, క్రిస్పీగా ఉంటాయి అన్నమాట. తెల్లగా నేను తీసామనుకోండి పచ్చి పచ్చిగా ఉంటాయి, ఇంకా తినలేము వాటిని. రెండోసారి వేస్తున్నాను చూడండి. వేసిన వెంటనే తిప్పకుండా ఒక నిమిషం ఆగిన తర్వాత తిప్పుకొని రెండు వైపులు తిప్పుకుంటూ అలాగా వేపుకోవాలి. మంట తగ్గించుకుని మరీ బాగా తగ్గించబాకండి. ఇలా వేపుకుంటే చక్కగా పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. కారం చూసుకుని వేసుకోవాలి. పిల్లలు తినేట్టయితే కారం తగ్గించుకుని వేసుకోండి, పెద్దోళ్ళకైతే కొంచెం కారం ఎక్కువ వేసుకోవచ్చు. చూడండి ఇలా ఎర్రగా వేపేసుకుంటే చక్కగా రెడీ అయిపోతాయి అనమాట. ఇలా అయిపోయిన తర్వాత చక్కగా మనం డబ్బాలో స్టోర్ చేసుకున్నాం అనుకోండి, ఒక నెల పాటు చక్కగా తినేయచ్చు. ఇలా చేసి పిల్లలు పెట్టేయండి. పెద్దవాళ్ళు టీ టైంలో తినే వాళ్ళకి ఇష్టం ఉంటుంది కదా, అలా వాళ్ళు చక్కగా తినొచ్చు. ఎలా చేయముందో కూడా కామెంట్లో చెప్పండి, చెయ్యండి. మా వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూసారు ఎంత బాగున్నాయో? ఇలా ఒకసారి ట్రై చేయండి. తింటున్నప్పుడు పప్పులు తగులుతూ చాలా టేస్టీగా ఉంటాయి.
మన కడుపుకి ఎటువంటి ఇబ్బంది కలగదు. చాలా బాగుంటాయి అన్నమాట, చాలా బాగుంటాయి. ఈ వీడియో ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. ఓకే అండి, వీడియో చూస్తుంది మీ అందరికి thank you అండి. బాయ్.